పెద్దాయన చేలో నుండి వచ్చి ఇంటి దగ్గర కూర్చున్నాడు. మజ్జిగ తీసుకుని వెళ్ళిన భార్య అంటుంది, ఏమయ్యా, పక్కింటి రాణెక్క వాళ్ళ పెళ్లి మన పెళ్లి ఒక్కసారి అయ్యింది. మొన్న వాళ్ళది పెళ్లి రోజు అయింది. యాభై సంవత్సరాల షష్టి పూర్తి. వాళ్ళ పిల్లలు సిటీలో ఘనంగా చేశారు. నేనున్న ఇద్దరు కొడుకుల్ని అంతంత మాత్ర సంపాదనతో పెద్ద చదువులు చదివించలేదు. మన పిల్లలు వ్యవసాయ కూలీలుగానే మిగిలిపోయారు. ఏమీ రాదు. ఇక నాకేం చేస్తారు? మన దానికన్నా వాళ్ళది మూడు నెలలు ముందయింది. అయినా వాళ్ళకి అన్నీ తీరాయి. నేనేమో యాభయో సంవత్సరం వచ్చిందని సంతోషించాలో, ఏమీ తీరనందుకు బాధపడాలో అర్థం కావటం లేదు అంది. అప్పుడు మూతిరుపులు ముక్కిరుపులు చూసిన భర్త ఇలా అంటున్నాడు, ఏం మాట్లాడుతున్నావే? ఎప్పుడూ లక్షలు సంపాదించి రెక్కలు ముక్కలు చేసి చదివించి లక్షలు పోసి చదివించాడు. ఇప్పుడేమో వాళ్ళు చుట్టం చూపుగా వచ్చి పెళ్లి రోజు పుట్టినరోజులు చేసిపోతున్నారు. కానీ రేపొద్దున చస్తే వస్తారో లేదో గ్యారెంటీ లేదు. విదేశాలకు పోతున్నారట అక్కడి నుండి. కానీ నీ కొడుకులు అలా కాదే, నలుగురికి అన్నం పెడుతున్నారు. తల్లి పెట్టిన నాలుగు మెతుకులు అమృతంలా తింటున్నారు. హోటళ్ల చుట్టూ తిరగకుండా సాయంత్రం అయ్యేటప్పటికి ఇంటికి చేరుతున్నారు. చక్కగా తల్లిదండ్రులతో కబుర్లు చెప్తున్నారు. మండుటెండలో పొలాన్ని దున్నుతున్నారు. పది మందికి భూమిలో నుండి పంటే పంటను ఆహారంగా ఇస్తున్నారు. రైతు బిడ్డలుగా మారి ఎవరి దగ్గర చేయి చాపకుండా వాళ్ళిచ్చే జీతాలకు తల వంచకుండా నలుగురికి అన్నం పెడుతూ నలుగురు దగ్గర శబాష్ అనిపించుకుంటున్నారు. ఇక పెళ్లి రోజులు పుట్టినరోజులు అంటావా, ఎప్పుడు మనతో ఉండే మన పిల్లలు పంచే సంతోషం ముందు.